హాయ్ అండి. మా ఊర్లో నూడిల్స్ బండి పెట్టడం అనేది మొదట్లో నాకు ఒక ఆశ్చర్యంగానే అనిపించిందండి. ఇదే నూడిల్స్ తినాలంటే ఎప్పుడో మా నాన్న బయటకు వెళ్ళేటప్పుడు తీసుకొచ్చేవారు, లేదంటే మేము బయటకు వెళ్ళేటప్పుడు తినేవాళ్ళమే అంతే. ఒకవేళ తిన్నా సరే అది ఒక స్పెషల్ మూమెంట్ అనే చెప్పచ్చు. 2-3 రోజుల వరకు దాని గురించే మాట్లాడుకునే వాళ్ళమండి. ఫైనల్గా ఈరోజు సాయంత్రం చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. మేము బయలుదేరుతున్నప్పుడు అమ్మక నాన్నకన్నా ఇద్దరూ లేరండి. నాన్నేమో ఇక్కడ ఆవును చూసుకోవాలని పొలంలోనే ఉండిపోయారు. అమ్మేమో తెల్లవారే పొలం పనికి వెళ్ళిపోయింది. మేమేంటంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటానికి షార్ట్ కట్లో పొలాల మధ్యలో నుంచి వెళ్ళిపోవచ్చు. అమ్మ నాన్న ఇద్దరూ అక్కడే ఉన్నారు. వాళ్ళకి ఇలా వెళ్తే కొంచెం కనిపించి వెళ్ళిపోవచ్చని ఇటువైపు నుంచి అయితే వెళ్ళిపోతున్నామండి. నాకు ఎందుకు అంటే మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. మా అమ్మ మా నాన్నని చూసిన ప్రతిసారి అనిపిస్తుంది, ఎందుకబ్బా అంటే స్నేహితులకైనా బంధువులకైనా ఎవరికైనా వాళ్ళు హెల్ప్ చేస్తున్నప్పుడు మనం కూడా ఏదో ఒక రూపంలో వాళ్ళ రుణం తీర్చుకోవచ్చు. కానీ అమ్మా నాన్న రుణం మాత్రం తీర్చుకోలేము. నిజంగా ఆ విషయంలో అయితే చాలా అంటే చాలా బాధపడతానండి. అందులోనే ఆడపిల్లని కన్న తల్లిదండ్రుల రుణం అయితే అస్సలే తీర్చుకోలేము. మధ్యతరగతిలో పుట్టిన ఆడపిల్లకి ఏంటంటే పెళ్ళి, పిల్లలు, తర్వాత ఇంకేవో బాధ్యతలు, అత్తింట్లో ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. అయినా మా అమ్మ నాన్న ఎంత సంతోషంగా మా గురించి మీరేం బాధపడద్దమ్మా, మీరు ఫోన్ చేసినప్పుడు మేము సంతోషంగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము అంటే చాలు, ఆల్రెడీ మా సగ జీవితం అయితే అయిపోయింది, మాకేంటి మీరే బాగుండండి, రోజంతా కష్టపడుతూ కూడా మనల్ని సంతోషంగా ఉండమనే చెప్తారండి. ఫైనల్గా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఇదే మరి ఈరోజు వీడియో.